అంటే ఇప్పుడు ఇంకో కేసు కూడా ఫోన్ ట్యాపింగ్ సంబంధించి కూడా అది కూడా సిబిఐకి ఇచ్చే అవకాశాలు కనబడతా ఉన్నాయి. ఇప్పటికి కూడా సిట్ ఏర్పాటు చేసారు, పదకొండు మంది ఐఏఎస్ అధికారులతో పాటు సిట్ ఏర్పాటు చేసారు, విచారణ కేసీఆర్ కూడా చేసారు. వాళ్ళు కూడా మళ్ళీ సిబిఐకి వెళ్ళే అవకాశాలు, ఇందాక ఏదైతే బాల్ ఇటు నుండి అటుదంటే ఈ బాల్ కూడా BJP వైపు వచ్చే అవకాశాలు ఉన్నాయి అన్నట్టుగా కొంత చెప్తా ఉన్నారు. వాటిని ఎలా వస్తుంది?
అంటే అది దాని గురించి BJP క్లియర్గా ఇది సిబిఐకి పంపించాల్సిందే అని ఎప్పుడో అది పిటిషన్ కూడా ఫైల్ అయి ఉంది.
హ్మ్.
సో ఇక్కడ అటు ఏం చేస్తాడో దాని గురించి నేను చెప్పలేను, ఎందుకంటే ఇంకా అది కాలేదు.
హ్మ్.
ఊహాగానాల మీద నేను నేను ఎటువంటి కమెంట్ ఇవ్వలేను.
హ్మ్.
కానీ ఇక్కడ మీరు చూస్తే ఫోన్ ట్యాపింగ్ విషయంలోనే అంటే వాళ్ళ వాళ్ళ వైఖరి, కాంగ్రెస్ ప్రభుత్వం వైఖరి చూస్తే ఒక వన్ సిక్స్టీ ఎగ్జామినేషన్ ఎంక్వైరీ అనేది జస్ట్ ఎఫ్ఐఆర్ మీద ఇంక్ డ్రై కాకముందే చేసే ప్రిలిమినరీ ఇన్వెస్టిగేషన్.
హ్మ్.
అంటే లిటరలీ ఎఫ్ఐఆర్కి ఒక నంబర్ నమోదైంది అని వచ్చిన తర్వాత జస్ట్ అప్పుడప్పుడే చేసిన ఇమీడియట్ ఇన్వెస్టిగేషన్.
హ్మ్.
వాళ్ళు రెండేండ్ల నుంచి నాంచుతూ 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 ఏమీ చెయ్యకపోగా మొన్న ఇంకోటి ఏదో పొలిటికల్ ఇష్యూస్ని పక్కదోవ పట్ సి కాంగ్రెస్ పార్టీ ఎప్పుడైనా అదే గిమ్మిక్ అండ్ అండ్ ఇప్పుడు ఆ గిమ్మిక్ పాతగా అయిపోయిందని చెప్పేసి వాళ్ళకి ఇంకా అర్థమైతలేదు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఆ ఇంకో ఒక అంటే డైవర్షనరీ పాలిటిక్స్ అనేవి ప్రజలకు అర్థమైపోతుంది.
హ్మ్.
ఇప్పుడు ఇంకోటి ఏదో అదేంది పంచాయత్ రాజ్ ఎన్నికలైనా మున్సిపల్ ఎన్నికలైనా ఇంకో ఏదో డైవర్షనరీ పాలిటిక్స్ చేయడానికి మళ్ళీ మొన్న రెండున్నర ఏండ్ల తర్వాత ఆ వీళ్ళు అనుకుంటున్న వీళ్ళు అంటే ఇప్పుడు అక్యూజ్ కూడా కారు వాళ్ళు, అంటే జస్ట్ ఆఫీసర్స్ని అక్యూజ్గా చేసిండ్రు.
హ్మ్. హ్మ్.
వీళ్ళు అనుకుంటున్న ఆ నేతలను అంటే అప్పుడున్న ముఖ్యమంత్రి హరీష్ రావు గారు, కేటీఆర్ గారు వీళ్ళందరినీ వన్ సిక్స్టీ కింద ఇన్వెస్టిగేట్ అండ్ ఎంక్వైరీ చేయడం జరిగింది.
అవును.
సరే, ఎంక్వైరీ ఇన్వెస్టిగేషన్ ఇప్పుడు ఇంత ఆలస్యం ఎందుకైంది? మీరు ఫస్ట్ నుంచే మీ ఇవి ఊహాగానాలు కావు, మొత్తము వాళ్ళ డాక్యుమెంట్లో మొత్తము అందరూ మొత్తము వీళ్ళ మీదనే మోపినట్టు క్లియర్గా రాసుకున్నారు.
హ్మ్. హ్మ్.
మీరు రాసుకున్నప్పుడు వీళ్ళు అక్యూజ్డ్ అన్న అవుతారు, లేకపోతే వీళ్ళ వన్ సిక్స్టీ ఇంట్రెస్టెడ్ పర్సన్స్గా వీళ్ళ వన్ సిక్స్టీ స్టేట్మెంట్స్ ఎప్పుడో తీసుకొని ఉండాలి, మళ్ళీ ఎందుకు తీసుకోలేరు?
హ్మ్. హ్మ్.
మళ్ళా అదే అలా ఉండగా మీరు రెండున్నర ఏండ్లకు వన్ సిక్స్టీ స్టేట్మెంట్స్ ఏదో చెయ్యాలని చేస్తున్నామని వాళ్ళే చెప్పుకుంటారు.
హ్మ్.
అండ్ ఆ చెయ్యాలని చేస్తున్నది కూడా ప్రొసీజర్ కరెక్ట్గా ఫాలో గారు.
హ్మ్.
ఎందుకంటే కేసీఆర్ గారు సిక్స్టీ ఫైవ్ ఇయర్స్ కన్నా పైచిలుకు ఉన్న పెద్ద మనిషి కాబట్టి అతను ఎక్కడుండాలి, ఎక్కడ ఉన్నాడో అక్కడికే వెళ్ళాలి.
అవును.
అతను రెండు సార్లు డీటెయిల్డ్ హెటర్ ఇచ్చిండు.
హ్మ్.
ఏంది, నేను ఇక్కడ ఉన్నాను, ఇది నా అడ్రస్, పిన్ కోడ్ తో సహా ఇచ్చిండు, లొకేషన్ మ్యాప్ తో సహా.
హ్మ్.
ఇప్పుడు మన వాట్సాప్ జనరేషన్ లా మళ్ళా అక్కడ అక్కడికి వెళ్ళడంలో మీకు ఏం ప్రాబ్లం వచ్చింది?
హ్మ్. హ్మ్.
సరే, ఎలక్ట్రానిక్ ఎలక్ట్రానిక్ సామాగ్రి, ఈ సామాగ్రి, ఆ సామాగ్రి మేము అక్కడికి తీసుకపోలేము అని అంటే, మీరు కమిషనరేట్ నుంచి మీరు హైదరాబాద్ లో ఉన్న ఇంటికి ఎలక్ట్రానిక్ సామాగ్రి తీసుకెళ్ళొచ్చు, కానీ ఓ యాభై కిలోమీటర్ల ఉన్న ఫామ్ హౌస్ కి ఎలక్ట్రానిక్ సామాగ్రి తీసుకెళ్ళలేదా? ఏం లేదు. ఇది కావాలని ఒక పొలిటికల్ ఏమంటారు, ఒక పొలిటికల్ క్లాష్ అయ్యేటట్టు చేయడం.
అంటే వ్యవసాయ క్షేత్రం కాడికి తీసుకువెళ్ళకూడదనే నిబంధన అంటా ఉన్నారు.
ఎందుకంటే ఏంది
ఇంటి ఇంటికైతే ఓకే గాని, ఇంటి దగ్గరికైతే ఓకే గాని ఆహ్, వ్యవసాయ క్షేత్రం కాబట్టి అక్కడ తీసుకెళ్ళలేము మేము.
ఏడుంది, ఏ ఏడుంది చూపెట్టమని చెప్పు.
హ్మ్.
వ్యవసాయ క్షేత్రం ఏందండి? ఎవరైనా పొలంలో ఉండి ఇన్వెస్టిగేషన్ ఇంట్రోగేట్ చేస్తాడా?
హ్మ్.
అతనికి ఇల్లు ఉంది కదా, ఇంట్లోనే చేస్తారు కదా.
హ్మ్. హ్మ్.
మీ ఎలక్ట్రానిక్ సామాగ్రి అంతా అక్కడికి మోసుకపోవచ్చు కదా, మళ్ళీ ఎందుకు మోసుకపోలేరు?
హ్మ్.
వ్యవసాయ క్షేత్రం ఏంది, ఈ క్షేత్రం ఏంది, ఆ క్షేత్రం ఏంది?
హ్మ్. హ్మ్.
నువ్వు చట్టంలో నువ్వు అక్కడికి వెళ్ళాలా అంటే అక్కడికి వెళ్ళాలా, అది ఏ కొండ మీద గుట్ట మీద ఉన్నా కానీ అక్కడికి వెళ్ళాలా, అంతే.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో సో మీరు ప్రొసీజరే సరిగ్గా ఫాలో కానప్పుడు దాని తర్వాత ఇచ్చే స్టేట్మెంట్ దానికి ఎంత లీగల్ శాంక్టిటీ ఉంటుందో కాంగ్రెస్ పార్టీ లేకపోతే ఈ హోమ్ డిపార్ట్మెంట్ కొంచెం అవగాహన, కొంచెము దాన్ని స్టడీ చేయదా?
హ్మ్.
లేకపోతే కావాలని చేస్తున్నారా? అంటే తప్పుల మీద తప్పులు చేస్తూ ఈ ఇన్వెస్టిగేషన్ ఇట్లా ఇట్లా లాగుతూ, ఎందుకంటే వాళ్ళే లాగుతున్నాము ఏదో చేయాలని చెప్పేసి ఇప్పుడు వన్ సిక్స్టీ స్టేట్మెంట్ రికార్డ్ చేస్తున్నాము, మీరే ఏం చేస్తలేరు అని అంటున్నారని చెప్పేసి వన్ సిక్స్టీ స్టేట్మెంట్స్ రికార్డ్ చేస్తున్నారని బాహాటంగా అన్నారు.
హ్మ్. హ్మ్.
మీ మీడియాలో డిబేట్లో అంతటా అన్నారు.
హ్మ్.
సో
అంటే ఏదైతే చీఫ్ ఎవరైతే ఉన్నారో, ఏది సిట్ ఆఫీసర్‌కి సివి సజ్జనార్ కావచ్చు, ఆయన కూడా కొన్ని ట్విట్టర్ వేదికగా లీకులు ఇస్తున్న పరిస్థితిని కూడా మనం చూస్తా ఉన్నాం. వాటిని ఎలా చూడొచ్చు? అంటే ఆహ్, కేసీఆర్‌ని నిందితుల్లాగా అలా మెన్షన్ చేసిన నేపథ్యం కూడా అంట స- మాజీ ముఖ్యమంత్రిని కేసీఆర్‌ని విచారణ చేశాము అనేది ఒకటి చెప్తే బాగుంటుంది. కానీ అందులో కూడా ఫోన్ ట్యాపింగ్ సంబంధించిన వాళ్ళని ఇంక్లూడ్ చేయడాన్ని కొంత లీకులు ఇస్తా ఉన్నారనే వాదనలు కూడా బలంగా వినపడతా ఉన్నాయి.
ఏం లీకులు ఇచ్చిండండి ఆయననైతే? అదేంది ఆ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్కి ఒక డెఫమేషన్ నోటీస్ ఇచ్చిండు, ఇంకోటి ఏం జరిగిందో చెప్పిండు, ఏమి లీకులు లేవు అక్కడ.
హ్మ్. హ్మ్. ఇచ్చాడు. అదే. హ్మ్. అంటే కే- ఆహ్, బీఆర్ఎస్ నేతలు చాలా వరకు మండిపడతా ఉన్నారు కదా! సిట్.
అంటే నాకు దా అన్నిటి ఇక ఇక మండి పడాలంటే అంతటా ఎప్పుడు మండుకుంటూనే ఉండొచ్చండి, అన్నిటికీ మండి పడాల్సిన అవసరం లేదు.
హ్మ్. హ్మ్.
సజ్జనార్ గారు ఇప్పటివరకు నాకు తెలిసి అయితే అంటే ఆయన ఇవ్వలేడు, he's commissioner of police, కావాలని లీకులు ఇవ్వాలనుకున్నా అని ఇవ్వలేరు.
హ్మ్. అంటే అధికారులే ఇక్కడ రాజకీయ నాయకులకి కుమ్మక్కు కాస్తున్నారనే ఆరోపణలు బలంగా వినపడతా ఉన్నాయి.
ఆ ఆరోపణలు ఏ గవర్నమెంట్ వచ్చినా ఇనబడతదండి. సో ఎప్పుడైనా విక్టిమ్స్ అధికారులే.
హ్మ్. హ్మ్.
అది అది అధికారులకు కూడా తెలుసు.
హ్మ్.
సో అది ఏ గవర్నమెంట్ వచ్చినా అది అలాగే ఉంటుంది.
హ్మ్.
సో కొమ్ము కాస్తున్నారు, ఇది కాస్తున్నారు, అది కాస్తున్నారు. రాజకీయ ఎన్నుకోబడ్డ రాజకీయ నాయకులే గట్టిగా ఉంటే, ఒక మనోబలంతోని, ఒక విజన్తోని, ఒక మేనేజ్మెంట్, నేను నేను కష్టపడి నేను నన్ను ఆహ్, నన్ను ఎన్నుకున్నది రాష్ట్రం, నేను ఈ రాష్ట్రం కోసం ఏమో చేయాలనే కొంచెమన్నా చేసి చూపెట్టాలనే చిత్తశుద్ధి ఉంటే ఇటువంటి పాలిటిక్స్, ఇటువంటి ఆటలకు ఇది చేసుకోవాల్సిన అవసరం లేదండి.
హ్మ్. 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 అంటే ఇప్పుడు నెక్స్ట్ స్టెప్ ఏమై ఉంటది? అంటే లీగల్‌గా ఇప్పుడు సే హ్మ్.
ఏమి లేదు, అంత మళ్ళీ మూత పడిపోయింది. వీళ్ళు వీళ్ళు ఎప్పుడు ఇన్వెస్టిగేషన్ కంప్లీట్ చేస్తారో అప్పుడు ఛార్జ్ షీట్లు ఫైల్ అవుతాయి.
హ్మ్.
అప్పటికల్లా వీళ్ళు మళ్ళీ బాల్ని పంతరా, ఉంచుతారా, లేకపోతే సిబిఐఏ తీసేసుకుంటుందా అనేది చూడాలి.
హ్మ్. అంటే
ఎందుకంటే ఛార్జ్ షీట్ చాలా దూరంలో ఉంది సార్, ఒకవేళ ఫైల్ అయినా కానీ.
హ్మ్. అంటే ఎంతవరకు అంటే అంటే ఎంతవరకు ఒకవేళ ఇందులో నిందితులని తెలిస్తే శిక్ష ఉండే అవకాశాలు కనబడుతున్నాయి ఫోన్ ట్యాపింగ్ సంబంధించిన వాళ్ళలో?
లేదండి. అంటే అంటే లేదండి అని అంటే అది వీళ్ళు ప్రెజెంట్ చేస్తున్న కేసే చాలా స్కెచీగా ఉంది.
హ్మ్.
అంటే ఎవిడెన్స్ ఎంత గట్టిగా ఉందో, ఎంత మేరకు ఉందో అది చాలా అంటే దాన్ని డిసైఫర్ చేయడానికి చాలా కష్టం.
హ్మ్. హ్మ్.
అదైతే నేను లీగలీ చెప్పగలుగుతాను. అండ్ వీళ్ళ దగ్గర ఎవిడెన్స్ ఉన్నట్టు కూడా సరిగ్గా కనిపించడం లేదు.
హ్మ్.
అండ్ ఎవిడెన్స్ ఉండొచ్చు, కానీ అక్కడ ప్రాపర్ అకౌంటబిలిటీ, రెస్పాన్సిబిలిటీ, క్రిమినల్ లయబిలిటీని ఎలా వీళ్ళు ఒక్కొక్క, ఎందుకంటే క్రిమినల్ లాలో ప్రతి మనిషి ఎవరినైతే మీరు అక్యూజ్గా చేర్చుతున్నారో ఆ ప్రతి మనిషి సెపరేట్ క్రిమినల్ లయబిలిటీ, అకౌంటబిలిటీ చూపెట్టగలగాలి.
హ్మ్.
క్రిమినల్ కాన్స్పిరసీ అయినా, అందరు కలిసి చేసింది అయినా కానీ అందరు కలిసి చేసిన క్రైమ్లోనే ఇతని పాత్ర ఇది, ఇతని పాత్ర ఇది, ఇతని పాత్ర ఇది అని సెపరేట్గా చూపెట్టగలగాలి.
హ్మ్. హ్మ్.
అప్పుడే మీరు బియాండ్ అ రీజనబుల్ డౌట్ ప్రూఫ్ని మీరు ఛేదించగలుగుతారు, అంటే అది రీచ్ కాగలుగుతారు. Otherwise we'll have to see, అంటే ఇది సర్కమ్స్టాన్షియల్ అవుతుందా, రియల్ ఎవిడెన్స్ బయటకు వస్తుందా అంటే ఇప్పుడు చేస్తున్నారు కదా ఇన్వెస్టిగేషన్, చేసుకోండి.
ఓకే.